రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. పాడాలే. రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. వెండి నా తండ్రిది, బంగారం నా తండ్రిది, వెండి నా తండ్రిది, బంగారం నా తండ్రిది, భూమంతా నా తండ్రిది, భూమిగల్ల ఆయన, భూమంతా నా తండ్రిది, భూమిగల్ల. ఏం గల్ల ఆయన? మాట్లాడ. ఏం గల్ల ఆయన? ఏం గల్ల ఆయన? బంగారం ఉంటే ఏమంటారు? మాట్లాడరే. బంగారం ఉంటే బంగారం గల్లామె. ఇల్లుంటే మాట్లాడరే. ఇల్లుంటే ఇల్లు గల్లామె. భూమి ఉంటే భూమి గల్లామె. కారు ఉంటే కారు గల్లామె. కొంచెం అందం ఉంటే వాస్తవమే కదండి. మనిషిని మనిషి దగ్గర ఏది ఉంటే దాన్ని బట్టి ఆ మనిషిని పొగుడుతుంటారు. పొగుడుతారా? పొగడరా? కానీ మన యేసయ్య దగ్గర ఎండి ఆయనది, బంగారం ఆయనది, భూమి ఆయనది, పశువులు ఆయనది, కొండలు అన్ని ఆయన్ని అడిగితే మనకి ఇవ్వడా? ఇస్తాడా? ఇవ్వడా? నా కొత్తల సేవలో, కొత్తగా రక్షి రక్షింపబడ్డ సేవలో ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయినాక ఈ సువార్తకి వెళ్ళినా. ఓ పది రోజులు సువార్తకి వెళ్ళినా. సువార్తకి వెళ్తే పది రోజుల తర్వాత ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చినాక మా ఇంటికి వచ్చినాక మావిడి గిలాసుల గిన్నెలు మొత్తం రూములకి వెళ్ళి బయటేసింది. నువ్వేమో సంచి సంకకేసుకొని పోయినావు, దీనికి దేనికి దీనికి లేదని గిలాసుల గిన్నెలు మొత్తం బయటేసింది. అప్పుడు నేనేం చేయాలని అర్థం కాక ఓ ఇంట్లో మూలకు కూర్చొని ఏడుచుకుంటా ఈ పాట రాసిన. నేను రారాజుకు మాట్లాడరే, రారాజుకు రాయబారిని, నా తండ్రి శ్రీమంతుడు, తగిన కాలములో నన్ను దీవిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడని ఈ పాట రాసుకున్నా. నాకు చాలా ఇష్టం ఈ పాట. మనం సేవకులు, మనం ఎవరికి రాయబారులం? ఎవరికి రాయబారులం? తెల్లళ్ళకు కాదు, నల్లళ్ళకు కాదు, పెద్ద పెద్ద కొండలకు కాదు. ఆయన్ని ఆయన అడిగితే మనకి ఇవ్వడా? ఇస్తాడా? ఇవ్వడా? మనం ఆయన్ని ఎందుకు అడుగుతాము?
ఏదైనా అవసరం వచ్చిందంటే అక్క అక్క అన్నా. రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. వెండి నా తండ్రిది, బంగారం నా తండ్రిది, వెండి నా పాడాలి, వెండి నా తండ్రిది, బంగారం నా తండ్రిది, భూమంతా నా తండ్రిది, భూమి గల్లాయిన, భూమంతా నా తండ్రిది, భూమి గల్లాయిన, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. విశ్వాస యాత్రలో పరీక్షలెన్నొచ్చిన, విశ్వాస యాత్రలో పరీక్షలెన్నొచ్చిన, వెనుకకు చూడను ఎదురే ఆశపడను, వెనుకకు చూడను ఎదురే ఆశపడను, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. ఎండమవులెదురైన ఆశీర్వాదాలడుగంటిన, ఎండమవులెదురైన ఆశీర్వాదాలడుగంటిన, అదురను బెదరను ఏసే నా సొంతం, అదురను బెదరను ఏసే నా సొంతం, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. ఎండమవులెదురైన ఆశీర్వాదాలడుగంటిన, ఎండమవులెదురైన ఆశీర్వాదాలడుగంటిన, అదురను బెదరను ఏసే నా సొంతం, అదురను బెదరను ఏసే నా సొంతం, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. పొడగొట్టుకున్నవన్నీ పొందుకుంటా పరలోకములో, పొడగొట్టుకున్నవన్నీ పొందుకుంటా పరలోకములో, ఊపిరున్నంత వరకు ఎవరిని ఏదడుగా. ఎప్పటి వరకు? అందరు చెప్పాలి, ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? ఎప్పటి వరకు?